ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ. రుక్మిణి కళ్యాణం భాగవత పంచరత్న కథల్లోని నాలుగవ కథ రుక్మిణి కళ్యాణం. శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకి ఇట్లా చెప్తున్నాడు. కళ్యాణాత్మకమైన విష్ణుగాథలను వినాలని కోరికగా ఉన్నది, మరి రుక్మిణి కళ్యాణ గాథని కొంచెం చెప్పరా విప్రవర్య అని అడిగాడనమాట. అప్పుడు నిన్న భూసోత్తముడు వెళ్ళి కృష్ణుని దగ్గరికి వెళ్ళి రుక్మిణి పంపించిందని చెప్పి శ్రీకృష్ణునికి చెప్పడం జరిగింది. ఏమని? విదర్భ దేశాధీశుడైన భీష్మకుని పుత్రికారత్నము రుక్మిణి అనే కన్యకామణి నీకు తనను అర్పణం చేసుకోవటానికి మంగళ ప్రశస్తమైనటువంటి ఒక సందేశాన్ని నీకు తెలపమని చెప్పి నన్ను ఇక్కడికి పంపించింది, వినమని చెప్పాడు భూశ్రోత్తముడు. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోక దేహ తాపంబులు దీరిపోవు, నేనీ శుభాకారమీక్షింపగన్నుల కకిలార్థ లాభంబు కలుగుచుండు, నేనీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు బొందగలుగు, నేనీల సన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయు. నట్టి నీయందు నా చిత్త మనవరతము నచ్చియున్నది నీ ఆననానలేదు, కరుణ జూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా. ఏమని చెప్పిందంటే రుక్మిణి, ఓ కంసాంతక అంటే కృష్ణుని అనమాట, కంసుడిని అంతం చేసిన వాడా అని. ఎట్టి నీ గుణగణాలు చెవులకు సోకగానే నీ ఓ కంసాంతక, ఎట్టి నీ గుణగణాలు చెవులకు సోకగానే శరీర తాపాలన్నీ తీరిపోతాయో, ఏ మంగళకరమైన నీ శుభాకారమును చూడగానే కన్నులకు సకల ఫలములు సిద్ధిస్తాయో, ఏ నీ చరణసేవ చేసినంతనే ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయో, ఏ నీ దివ్యనామాన్ని భక్తితో స్మరిస్తే బంధాలన్నీ వీడిపోతాయో, అట్టి నీ యందు నా చిత్తమెల్లప్పుడూ నిలిచి ఉన్నది. ఇది నీ సాక్షిగా నికముసుమా. ఓ మానిని మానసచోర శ్రీయుతాకార, నాపై కరుణ చూపవా అని ఈ పద్యాల యొక్క భావం. ధన్యున్లోక మనోభిరాము గుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితి నిన్నునే కన్యల్ గోరరు కోరదేమును రమాకాంతలలామంబు రాజన్యానేక పసింహనావలననే జన్మించెనే మోహముల్. ఓ రాజసింహమా, ధన్యుడవు, లోక మనోభిరాముడవు, వంశ విద్యా రూప యవ్వన సౌజన్య సంపద బలదాన శౌర్య కరుణా సంశోభితుడవును అయిన నిన్ను ఏ కన్యలు మాత్రం వరింపకుండా ఉండగలరు? ఆనాడు ఆ లక్ష్మీదేవి నిన్ను వరించలేదా? నేను ఒక్కతనే నిన్ను ప్రేమించినా ఏమి? నా కోరికను మన్నింపు స్వామి.
శ్రీయుతమూర్తియో పురుష సింహమ సింహము పాలిసొమ్ము గోమాయువు గోరుచుందమున ముత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను ఒడి దాగొనిపోయదనంచునున్న వాడా యధమాధముండెరుగదద్భుతమైన భవత్ప్రతాపముల్ భగవత్ ప్రతాపాలు. ఓ పురుషసింహమా, లక్ష్మీపతి, సింహము తినటానికి యోగ్యమయ్యే ఆహారాన్ని నక్క తినటానికి ఆశించినట్లు అహంకారి అయినటువంటి ఆ శిశుపాలుడు, చైద్యుడంటే ఆ శిశుపాలుడు, నీ పాదాలకు అంకితమై నిన్నే ధ్యానిస్తూ నన్ను శీఘ్రముగా కొనిపోటుకు సిద్ధముగా ఉన్నాడు. నీ ప్రతాపమెట్టిదో ఆ అధముడు ఎరుగడు కదా. వ్రతముల్ దేవ గురు ద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదుల్ గత జన్మంబుల నీశ్వరున్ హరి జగత్ కళ్యాణు గాంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిజ్జితులై పోదురుగాక సంగరములో జేదీ సముఖ్యాధ్యముల్. ఓ కృష్ణస్వామి, నేను వ్రతాలు చేసి దేవతలను, గురువులను, బ్రాహ్మణోత్తములను గత జన్మల్లో పూజించి వసుదేవనందనుడైన శ్రీకృష్ణుడే నా చిత్తేశుడు అగుగాక అని కాంక్షించి, చిత్తేశుడు అంటే భర్త, నా భర్త అవ్వాలని చెప్పి అలా కోరుకుని ఆ శ్రీహరిని కొలిచి ఉన్న దానినైతే కనుక అతడే నా భర్త అగుగాక, యుద్ధంలో శిశుపాలాది అధములు పరాజితులైపోవుదురుగాక అని చెప్పిందట. ఇంకా ఇలా చెప్పిందని చెప్తున్నాడు ఆ భూసురోత్తముడు. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడ నెల్లియో పంకజనాభ, నీవు శిశుపాల రాజసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే యుంకువసేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. ఓ పురుషోత్తమ, పంకజనాభ కృష్ణ, నేనేమీ అసత్యం చెప్పటం లేదు. నీవు రేపు చతురంగబల సమేతముగా వచ్చి శిశుపాల జరాసంధాదులను జయించి నా వైపునకు వచ్చి నన్ను రాక్షస వివాహమును కొనిపోము. నన్ను పొందుటకు నీ యొక్క శౌర్యమే కన్యాశుల్కంగా భావించి నీతో వస్తాను అంది. ఇంకా ఇలా చెప్తోంది. లోపలి సౌధంబులోన వర్తింపంగదేవచ్చునే నిన్ను దెత్తునేని గావలి వారలగల బంధువుల జంపి కాని తేరాదని కమలనైనా భావించితేని నుపాయంబు సెప్పెద నాలింపు కులదేవ యాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకునుకు మ్రొక్క బెండ్లికి మునుపడ బెండ్లి కూతు నెలమి మావారు బంపుదురేను నట్లు పురము వెలువడి ఏతంచి భూతనాదు సతికి మ్రొక్కంగా నీవు నా సమయమందు వచ్చి గొనిపొమ్ము నన్ను నవార్య చరిత. ఓ ఉత్తమ చరిత, అంతఃపురంలో మసలుతుండే నన్ను తీసుకుని పోవటానికి అక్కడున్న కాపలి వార్లను ఎవరు తీసుకొని పోకుండా ఉండటానికి కాపలు పెట్టారు. కాపలా.
బంధుజనులను చంపితే వాళ్ళని, కాపలాదారులని, బంధువులను చంపితే గాని సాధ్యపడునా అని నువ్వు అనుకుంటున్నావేమో. నేను ఒక ఉపాయం చెప్తాను విను. నగరంలో వెలుపల ఉన్నటువంటి పార్వతీదేవి మందిరం ఉంది కదా, మరి పెళ్లికి ముందు పెళ్లి కూతుర్ని పంపించే సాంప్రదాయం ఉంది ఆ గుడికి. ఆ ప్రకారం నేను ఆ శివాని ఆలయానికి పోయి ఆ దేవిని మొక్కే సమయంలో నువ్వు అక్కడికి వచ్చి నన్ను తీసుకుని పోవచ్చు అని చెప్పింది. ఉపాయం అన్నమాట శ్రీకృష్ణునికి చెప్పి. తరువాతి పద్యం. కనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీ సుమర్యాద నెవ్వని పాదాంబుజతోయమందు మునుగన్ వాంఛింతురే నట్టిని అనుకంపన్ వెలసింపనేని వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిను చింతించుచు ప్రాణముల్లు విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. ఓ ప్రాణేశ్వర, సజ్జనులు తమ అజ్ఞాన నివృత్తికై గౌరీశుని వలె ఎవరి పాదపద్మ జలమున అంటే గంగాజలమందు మునుగ వాంఛింతురో అట్టి నీ యొక్క కృపకు నేను అర్హురాల్ని కాకున్నచో తీవ్రమైన వ్రతదీక్షను బూని 100 జన్మలకైనా నిన్నే స్మరిస్తూ ప్రాణాలు విడుస్తాను. ఇది మాత్రము నిక్కము సుమా. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనుల లతవలని సౌందర్యమేల భువన మోహన నిన్ను బొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేల దయిత నీయధ అధరామృతంబు బానగా లేని జిహ్వకు ఫల రససిద్ధియేల నీరజాతనయన నీ వనమాలిక గంధమబ్బలేని ఘ్రాణమేల ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేలా ఎన్ని జన్మములకు. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, ప్రాణేశ్వర, నీ యొక్క మృదుమధుర భాషలు వినలేని చెవులుండి ఎందుకు? నీవు అనుభవించలేని సుకుమార కోమల శరీరం యొక్క సౌందర్యం ఎందులకు? భువనమోహన, నిన్ను సందర్శించగా లేని కన్నులుండి కూడా ఏం ప్రయోజనం? దేవా, నీ అధర సుధారసమును ఆస్వాదింపలేని నాలుక ఏల? కమలాక్ష, నీవు ధరించు వనమాల యొక్క సుగంధమును ఆఘ్రానింపలేని నాసిక ఎందుకు? ధన్యచరిత, నీకు సేవ చేయలేని జన్మం ఎన్ని జన్మలెత్తినా కూడా వృధాయే కదా అని ఇట్లా రుక్మిణీ కన్య చెప్పిన సందేశాన్ని విన్నవించి ఆమె యొక్క అసమాన రూప సౌందర్యాది విశేషాలను వర్ణించి చెప్పాడు ఆ భూసోత్తముడు. ఇంకా ఇలా చెప్తున్నాడు. పల్ల వైభవాస్పదములు పదములు కనక రంభాతి రస్కారులూరు లరుణ ప్రభా మనోహరములు కరములు కంబు సౌందర్య మంగళము గళము మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు చక్షురుత్సవదాయి చన్నుదోయి పరిహసితార్థేందు పటలంబు నిటలంబు జితమత్త మధుర కరశ్రేణివేణి భావజాసుగముల ప్రాపులు చూపులు కుసుమ శరుని వింటి కొనలు బొమలు చిత్తతోషణములు చెలున భాషణములు జలజనయన ముఖము చంద్రసఖము.
ప్రభు, ఆ రుక్మిణి యొక్క కన్య అంటే ఆ రుక్మిణి కన్య యొక్క పాదాలు చిగురాకుల వలె మృదువుగా ఉండునట. అంటే పరిచారికల వల్ల విన్నాను నేనని చెప్పడం అన్నమాట. ఆమె తొడలు సువర్ణ ఛాయతో అరటి బోదల్లాగా ఉంటాయట. చేతులు అరుణకాంతులీనుచు మనోహరముగా ఉండువట. కంఠము శంఖం వలె శోభిలునంట. నడుము సింహము నడుమట. ఆమె చన్నులు నేత్రపర్వముగా ఉంటాయట. ఆమె ఫాలభాగం అర్ధచంద్రుని వలె మెరయిచుండునట. ఆమె వేణి గండు తుమ్మెదల వరుస వలె ఉంటుంది, అంటే జడ. ఆమె చూపులు మన్మథ బాణాల్లాగా ఉంటాయట. కనుబొమ్మలు మన్మధుని వింటి కొనల వలె ఉండునట. ఆమె భాషణములు మనస్సుకి ఆహ్లాదం కలిగిస్తాయట. ఆమె ముఖము చంద్ర సదృశమే. ఇంకా ఇలా చెప్తున్నాడు.
మిగిలిన అంశాలు తదుపరి వీడియోలో చెప్పుకుందాం. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J @Kusuma997. Like, share, comment and subscribe. మళ్ళీ మరో భాగంతో కలుద్దాం. ఉందాం మరి.